పైన ఈరోజు మనకు అసెంబ్లీలో తెలుగుదేశం ప్రభుత్వం లేదా ప్రస్తుత అధికార ప్రభుత్వం DSC పైన స్పష్టమైన హామీ ఇవ్వడం జరిగింది. అందులో DSC పైన ఏ ఏ అంశాల గురించి ఈరోజు మనకు చెప్పారో తెలుసుకుందాం. అందులో ఈరోజు అసెంబ్లీలో కొన్ని అంశాలు మాట్లాడడం జరిగింది. ఒకటి, DSC పైన టీడీపీకి ఉన్నటువంటి మైలేజ్ గురించి చెప్పారు. అలాగే రెండవ అంశం 1998 DSC గురించి చెప్పారు. అలాగే మూడవ అంశం ఏం చెప్పారు అంటే కొత్త DSC పైన 2025 DSC పైన ప్రభుత్వం యొక్క అభిప్రాయం, నిరుద్యోగులకు స్పష్టమైన హామీ ఏ విధంగా ఉంది అనే వాటిపైన ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకి DSC పైన టీడీపీ 11 సార్లు DSC ఇవ్వడం జరిగింది. అలాగే ఈ 11 సార్లలో 9 సార్లు చంద్రబాబు నాయుడు ఇవ్వడం జరిగింది. వీటన్నిటిలో 1,50,000 పోస్టులు, ఇక్కడ 1,50,000 పోస్టులు ఇవ్వడం జరిగింది. 1,50,000 పోస్టులు ఓన్లీ ఒక మా ప్రభుత్వమే ఇచ్చింది అనేసి మనకి లోకేష్ గారు తెలియజేయడం జరిగింది. అంటే DSC పైన మాకు ఉన్నటువంటి ఇంత స్పష్టమైన హామీ ఉంది, బాగా DSCలో ఎక్కువ ఇచ్చాం, మేమే ఇచ్చామనే ఒక గట్టి నమ్మకాన్ని DSCలు మేము ఇస్తామనే భరోసా ఇచ్చే విధంగా దీనిపైన తెలియజేశారు. అలాగే ఇక్కడ తెలియజేస్తూ ఏం చెప్పాడు అంటే తొలి సంతకంగా కూడా ఈసారి DSC పైన తొలి సంతకం చేశాము. ఆ తొలి సంతకం చేసిన వెంటనే అనేక మంది నుంచి విజ్ఞప్తులు వచ్చాయి, టెట్టు పెట్టండి, ఆ తర్వాత DSC పెట్టండి అని చెప్పారు. అందువల్లే మొదట టెట్ కండక్ట్ చేశాం, మళ్ళీ DSCని కండక్ట్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఆ DSC conduct చేసే సందర్భంలో ఏం చేస్తున్నాము అనే విషయం గురించి ఆ విషయం కూడా చెప్పడం జరిగింది. ఏం చెప్పారు అంటే ఆ విషయం గురించి నిరుద్యోగ మిత్రులకు హామీ అనేసి ఒక అంశం ఇచ్చాడు. ఏమన్నాడంటే, మేము గతంలో పాదయాత్ర చేసిన సందర్భంలో హామీ ఇచ్చాము. ఆ హామీని నెరవేర్చేందుకు ఏ విధంగా నెరవేరుస్తున్నామంటే పారదర్శకంగా నెరవేర్చేందుకు, పారదర్శకంగా. ఇంకో పాయింట్ ఏమంటున్నారంటే ఆమోదయోగ్యంగా నిర్వహిస్తామని. అది కూడా ఏమి. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏం చెప్పారంటే ఎలాంటి కేసులు లేకుండా ఉండే విధంగా నిర్వహించి 2020-25 సంవత్సరంలో ఉపాధ్యాయ పోస్టులు ఎన్ని ఉంటే అన్ని భర్తీ చేస్తామని చెప్పడం జరిగింది. ఇందులో పారదర్శకంగా అంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా విద్యార్థులందరికీ సౌకర్యంగా ఉండే విధంగా నిర్వహించడం. అలాగే అందరికీ ఆమోదయోగ్యంగా అనే పదం వాడాడు. ఇది అభ్యర్థులు చాలా చాలా గమనించాల్సిన విషయం. ఎందుకంటే అందరికీ ఆమోదయోగ్యంగా అనే పదం వాడాడు, దీన్ని ఆమోదయోగ్యం చేసుకోవాల్సింది నిరుద్యోగులే. ఎందుకంటే ఇది అందరికీ ఆమోదయోగ్యం అంటే ఈ విషయాన్ని మీరు గమనించి గతంలో జూలై సందర్భంలో 16,347 పోస్టులు అని అంటనే ఇందులో 5 జిల్లాలకు తక్కువ పోస్టులు ఉన్నాయి. 5 జిల్లాలకు తక్కువ పోస్టులు ఉన్నాయనేసి ఆ అంశాన్ని ఒకసారి లోకేష్ గారి దగ్గర తీసుకెళ్లారు. మళ్ళీ రీసెంట్గా శ్రీకాకుళం జిల్లా వాళ్ళు కూడా తీసుకెళ్లారు. మిగతా నిరుద్యోగులు వారికి దగ్గరలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులను వెళ్ళి కలిసి రిక్వెస్ట్గా, సార్ మా జిల్లాల్లో ఈ 5 జిల్లాల్లో తక్కువ పోస్టులు ఉన్నాయి, వీటికి సంబంధించి మాకు కొన్ని పోస్టులు పెంచండి, 6 సంవత్సరాల నుంచి మేము చదువుతూ ఉన్నాము, ఈ 6 సంవత్సరాల్లో నుంచి ఎదురు చూస్తూ ఎదురు చూస్తూ ఉన్నాము, ఇప్పుడు తక్కువ పోస్టులు అయితే ఇబ్బంది పడతాం, మీరు అందరికీ ఆమోదయోగ్యంగా DSC నిర్వహిస్తామంటున్నారు, అలాంటి సందర్భంలో మా యొక్క విజ్ఞప్తులు పరిగణలోకి తీసుకొని వీలైనన్ని పెంచండి అనేసి ఈ పదాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు అడిగితే కొంతవరకు పెంచే అవకాశం ఉంది. అలాగే ఎలాంటి కేసులు లేకుండా గతంలో డిఎస్సీలు నిర్వహించే సందర్భంలో ఎలాంటి కేసులు ఎదుర్కొన్నారు, ఆ కేసులు అలాంటివి మళ్ళీ రిపీట్ కాకుండా ఉండే విధంగా చర్యలు తీసుకొని కేసులకు ఆస్కారం లేకుండా DSC ఇద్దామన్నారు. కానీ ఇది సాధ్యం కానిది. ఏ డిఎస్సిలో అయినా కూడా ఇలా కేసులు అనేటివి లేకుండా జరిగింది. అలాగే ఇంకా మనం ఈరోజు గమనిస్తే ఏం చెప్పారు అని అంటే 1998 DSC గురించి ఇచ్చారు.
ఈ 1998 DSCలో ఇంకా 595 పోస్టులు భర్తీ చేస్తాం, మిగిలిపోయినారు వాళ్ళందరికీ పోస్టింగ్లు ఇస్తామన్నారు. వీళ్ళందరినీ మినిమం టైం స్కేల్ కింద ఇస్తామని అంటున్నారు. ఇక్కడ గమనిస్తే వీళ్ళు రిటైర్మెంట్ కూడా కొద్దిమంది అయినారు ఆల్రెడీ. ఈ రిటైర్మెంట్ అయిన వాళ్ళకి అందరి మారి బెనిఫిట్స్ కూడా ఇవ్వము అనేసి ఆ అంశాల గురించి చెప్పడం జరిగింది. ఇలా ఈరోజు మాట్లాడిన అంశాలు DSCకి సంబంధించిన విషయాలు ఇలా మాట్లాడడం జరిగింది. అసెంబ్లీలో విష్ణు కుమార్ రాజు గారు అడిగిన ప్రశ్నలకు DSC పైన స్పష్టమైన హామీ ఇవ్వండి అని అడిగితే ఆ హామీ ఇచ్చే సందర్భంలో చెప్పిన అంశాలు ఇవి. DSC పైన స్పష్టంగా మేము గతంలో 11 DSCలు ఇచ్చామని చెప్పారు, 9 DSCలు CBI ఇచ్చారన్నారు. అలాగే ఇంకా మనం గమనిస్తే ఆ DSCని ఎలా భర్తీ చేస్తున్నామంటే కేసులు లేకుండా పారదర్శకంగా అలాగే అందరికీ ఆమోదయోగ్యంగా నిర్వహిస్తున్నాము అనేసి నిరుద్యోగులకు హామీ ఇస్తున్నామన్నారు. కావున నిరుద్యోగులందరూ ఎలాంటి ఇబ్బంది లేకుండా పోస్టులు కంపల్సరీగా వస్తాయని దృఢ సంకల్పంతో ప్రిపేర్ కాండి. అలాగే.